Welcome to Hope T V News. Kadapa జిల్లా కలసపాడు మండలం పెండ్లిమర్రి పంచాయతీలోని చెన్నారెడ్డిపల్లె యందు గడప గడపకు వైసీపీలో భాగంగా అనుమతి పొందిన సీసీ రోడ్ల నిర్మాణం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని స్థానిక సర్పంచ్ కొండ రమణమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం నిధులు లేనందువల్ల అభివృద్ధి చేయలేకపోతున్నామన్నారు. గవర్నమెంట్ మరిన్ని నిధులు ఇచ్చి అభివృద్ధి కార్య కార్యక్రమాలని ప్రోత్సహించాలని కోరుతున్నారు. ప్రభుత్వ నిధులు ఇవ్వకపోయినా త్రాగునీరు, పారిశుద్ధ్యం పనులు సొంత నిధులతోనే చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ, స్థానిక నాయకులు సుబ్బారెడ్డి, రామసుబ్బారెడ్డి, జోజి, రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా కలసపాడు మండలంలో పెండ్లిమర్రి పంచాయతీలో పెండ్లిమర్రి సర్పంచ్. ఇప్పుడు మా గడప గడప మన ప్రభుత్వానికి వచ్చేసి ఒక నూట ఇరవై మీటర్ల సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ఇలా మన ప్రభుత్వం ఇంకా సహకరిస్తే ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, అవి డెవలప్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా దీన్ని ఆసరా తీసుకొని కొన్ని కొన్ని పక్కన దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు, అదంతా కల్పితం మాత్రమే. కానీ ఇక్కడ ఒక ఇంటికి రోడ్లు రెండు ఇంటికి అనేది కాదు, గ్రామం మొత్తానికి రావాలనేది మా ఉద్దేశం. ఈ మా మా రిక్ మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వం మనకు సహకరించాలని.